నిన్న జరిగిన శవయాత్ర చేశాము. నిన్న మేము పీస్ఫుల్గా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే మా డాక్టర్ KotaNeelima Sanathnagar నియోజక ఇన్ఛార్జ్ మేడం గురించి ఆమె మీద నోటీసులు పంపించారు. ఆమె 2017లోనే మార్చుకున్నారు అడ్రస్, ఇక్కడ ఉంటున్నట్టు హైదరాబాద్లో. అందులో వీళ్ళు ఏమీ బాధ్యత లేకుండా దాన్ని ఏం ఇంప్లిమెంట్ చేయకుండా అలానే పక్కన పెట్టేసి ఇప్పుడు ఆమె మీద అనవసరంగా నిందలు వేస్తూ ఆమెకు 2 ఓటర్ ఐడి కార్డులు ఉన్నాయనేసి ఏ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎందుకంటే మన Sanathnagar నియోజకవర్గంలో ఆమె లాంటి స్ట్రాంగ్ లీడర్ ఎవరు లేరు. ఆమెకు తట్టుకోలేక ఇవన్నీ కుట్రలు చేస్తున్నారు బీఆర్ఎస్ను బీజేపీ వాళ్ళు. ఈ ఏసీ వాళ్ళు వాళ్ళకు పని చేయరాకనా, వాళ్ళకి చేత కాకనా, లేకుంటే బీజేపీ వాళ్ళు నడిపించినట్టు నడుస్తున్నారా? ఈ ద్వంద్వ వైఖరి మాకు అర్థం కావట్లేదు. అందుకే ఈరోజు మేము హోమం చేయించాము. దీనికి కఠినమైన చర్య తీసుకోవాలని గవర్నమెంట్తో కోరుకుంటున్నాము.